హాయ్ అండి, ఫస్ట్ టైం చికెన్ బిర్యానీ చేద్దాం ట్రై చేస్తున్నాను. పొయ్యి మీద గుణం పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను, క్రాన్ని నెయ్యి వేసుకున్నాను. అనాక చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న గోల్డెన్ కలర్లో వచ్చింది. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
వచ్చేసింది.
తర్వాత మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కారం వేస్తేనే చాలు, కలర్ ఏం వేయాల్సిన అవసరం లేదు, కలర్ఫుల్గా వచ్చేస్తుంది. నేను బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. దాన్ని బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత టమోటా వేసుకోవాలి. టమోటాను కూడా ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని ఆయిల్ తనిగా టమోటా తనిగా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్ పెరుగు పోసుకోవాలి. పోసుకొని దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అన్నీ కలిపిన తర్వాత ఫ్రై బాగా అయిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. అవన్నీ కలుపుకొని చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఇంకా బాగా ఫ్రై చేయాలి. చికెన్ ముక్కలు కారం అవన్నీ చికెన్లోకి ఎక్కేదాకా బాగా ఫ్రై చేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఆయిల్ సపరేట్గా చికెన్ బాగా ఉడకాలి. ఉడికినంత వరకు కలబెట్టుకుని బాగా కలపాలి. కలిపిన తర్వాత చూడండి ఎట్టున్నదో, బాగా కలర్ఫుల్గా వచ్చింది కదా. చికెన్లోంచి వాటర్ వస్తుంది. వచ్చిన తర్వాత దాంట్లో ఒక నిమ్మకాయ రసం పోసుకోవాలి. పోసుకుంటే బాగా టేస్ట్గా వస్తుందని నిమ్మరసం పోసేది. మళ్ళీ బాగా దాన్ని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఆ రైస్కి తగినంత వాటర్ పోసుకొని బాగా మళ్ళీ స్పూన్తో
సరేలే, నెక్స్ట్. ఇప్పుడు లేదు.
సారీ, స్పూన్తో కాదు, గెంటితో బాగా మళ్ళీ కలబెట్టేసి ప్లేట్ వేసేయాలి. వేసిన తర్వాత తెల్లిన తర్వాత బియ్యం పోసుకోవాలి.
ఆ,
బియ్యం పోసుకొని మళ్ళీ గెంటితో మళ్ళీ కలబెట్టేసి మళ్ళీ బాగా వాటరు అది కలిసే వరకు చేసుకొని ప్లేట్ వేసేసి దమ్ వేసేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
దమ్ అయితే అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి కొత్తిమీర, పుదీనా, ఒకరంతా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపి చూడండి రైస్ ఎంత బాగా వచ్చిందో. చికెన్ పీస్ చూడండి బాగా స్పైసీగా ఉన్నట్టున్నది. పొడి పొడిగా ఉన్నది అన్నం కూడా. ఇంక ప్లేట్లో వేసుకున్నాము. వేసుకొని టేస్ట్ చేస్తున్నారు. బాగానే వచ్చింది అనుకుంటున్నాను. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ చేస్తాం.